Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday, happy birthday to you.
నమస్కారం. ఈ రోజు మన అమ్మ వికలాంగుల ఆశ్రమంలో మరొక గొప్ప సేవా కార్యక్రమాన్ని చెప్పాలి. ఏడుదికి చెందినటువంటి సామ్యూల్ గారు, ప్రమీల మేడం గారి కుమారులైనటువంటి అనీష్ బర్త్డే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి అందరికీ కూడా గొప్ప అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అనీష్ హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా పిల్లలు? మరొకసారి తెలియచేద్దామా? అనీష్, ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో మరెన్నో చేసుకోవాలి. ఆ భగవంతుడు నీకు నిండు నూరేళ్ళ ఆయుష్ఆరోగ్యం ప్రసాదించాలని ఆశిస్తూ ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్నటువంటి వారి పేరెంట్స్ కి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియచేద్దాం. మరొకసారి ధన్యవాదాలు తెలియచేద్దామా? అనీష్ కోసం చిన్న ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, సర్వాధికారి, సర్వ సంపదలు గాని దేవ ప్రభా, గతించిన సంవత్సరాలన్నింటినీ కూడా నీ యొక్క రెక్కల నీడలో అనీష్ని మీరు దాచి ప్రభా, మరొక నవనూతనమైనటువంటి కృపతో మీరు బలపరిచినందుకు నీకు వందనాలు తెలియజేసుకున్నాం. అంటే వారి పేరెంట్స్ అయినటువంటి స్వామి సార్ని, ప్రమీల మేడం గారిని, వారి కుటుంబ సభ్యులంతా, వారి ఫ్రెండ్ సర్కిల్ అంతా వచ్చి ఈ పిల్లల కోసం ఎంతైతే ఖర్చు పెట్టారో వారి రెట్టింపు ఆశీర్వాద ఘనతను మీరు కలిగించండి. ఒక ఉన్నతమైనటువంటి ఆశీర్వాదం వారికి మీరు మెండుగా నిండుగా మీరు కలగచేయమని అడుగుచు మా ప్రార్థన నీ పాదాలు చేసుకోమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి. మరొకసారి అనీష్ హ్యాపీ బర్త్డే తెలియచేద్దామా? ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేస్తున్న వారి పేరెంట్స్ కి, వారి కుటుంబ సభ్యులకి మన కరచాలతల ద్వారా ధన్యవాదాలు తెలియచేద్దాం.
నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. సంవత్సరాలెన్నో జరుగుచున్నను, నూతన పరచుము నా సమస్తము. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. శాశ్వతమైనది నీదు ప్రేమ, ఎన్నడైనా మారనిది నీదు ప్రేమ. దినములు గడచిన సంవత్సరాలెన్ని దొర్లినా నాయడ నీదు ప్రేమ నిత్యం నూతనమే. దినములు గడచిన సంవత్సరాలెన్ని దొర్లినా నాయడ నీదు ప్రేమ నిత్యం నూతనమే. పాతవి గతించిపోవును, సమస్తం నూతనమగును. నీలో ఉత్సహించుచు నీకై ఎదురు చూతును. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. నూతన పరచుము దేవా, నీ కార్యములు నా ఎడల. లా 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 లా.